వర్కర్స్కి సంబంధించిన షెడ్లు వేయడానికి దానికి సంబంధించిన మెటీరియల్ అయితే వచ్చిందండి లారీల్లోని. అట్లాగే వడివడిగా ఒక్కొక్కటిగా మిషనరీలు, ఎక్విప్మెంట్స్ మొత్తం అమరావతిలోకి చేరుకుంటున్నాయండి. త్వరలో అన్ని రకాలుగా షెడ్లు మొత్తం పూర్తయిన తర్వాత కన్స్ట్రక్షన్ అనేది బాగా స్పీడ్గా ఊపందుకుంటూ ఉంటుందండి. దీంట్లో భాగంగా మీకు ఇక్కడిక్కడ ఏం జరుగుతుంది అనేది ప్రతిరోజు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. అన్న, ఏ ఊరు నుంచి ఇవి?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచా? మెటీరియల్ మొత్తం ఇంకా వస్తున్నాయా? ఎంతవరకైనా ఇంకా వస్తాయా?
వస్తాయి.
ఓకేనండి. ఇదిగోండి, చాలా లాంగ్ నుంచి వచ్చినాయండి. నైట్ పూట వచ్చినాయి మిషనరీలన్నీ, ఇక్కడ స్టే అయినాయి అనమాట. ఇటు వర్క్ ఎక్కడ అనేది తెలుసుకుని అక్కడికి వెళ్ళడానికి అయితే సిద్ధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక అమరావతిలో వర్క్స్ అనేది బాగా ఊపందుకున్నాయి. ఇట్లాంటి మిషనరీలు ఎన్నో వస్తున్నాయి, ఇంకా ఎన్నో రావాలి. ఇట్లా వర్క్ అనేది ఆగకుండా జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అమరావతిలోని తుళ్ళూరు గ్రామానికి తాటికొండ వెళ్ళే రోడ్లో ఇక్కడ వర్కర్స్కి షెడ్స్, ఆఫీస్ రూమ్స్ నిర్మిస్తున్నారండి కాంట్రాక్ట్ సంస్థ వారు. ఇక్కడ నుంచి వర్క్లు బాగా స్పీడ్గా జరగడం వల్ల చాలా దూరం నుంచి వర్కర్స్ అయితే వస్తున్నారు కదండి. వాళ్ళందరి కోసం వర్కులు షెడ్లు అయితే నిర్మిస్తున్నారండి. దానికి సంబంధించిన కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది ఇక్కడ.
కొద్దిగా పెద్దగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది. తర్వాత రాత్రి నిన్ననేగా మనోళ్ళు ఉండింది పనిముట్లు అవి అవి.
దాదాపు అమరావతిలో అన్ని చోట్ల అన్ని రకాలుగా అన్ని ప్రాజెక్టులు వర్క్ స్టార్ట్ అవుతుందండి. దాంట్లో భాగంగానే ఈ వర్కర్లకి షెడ్లు అనేది బాగా నిర్మిస్తున్నారు. ఇట్లాగే అన్ని చోట్ల కూడా చాలా చోట్ల వర్క్లు స్టార్ట్ చేస్తున్నారు. ఎక్కడెక్కడ చేస్తున్నారు ఏంటి అనేది నాకు కూడా ఐడియా లేదండి. ప్రతిరోజు నేను ఈ వీడియో చేసే క్రమంలో ఇక్కడ ఈరోజు నాకు ఇది కనపడింది, నేను వీడియో చిత్రీకరిస్తున్నాను. అదేవిధంగా ఎక్కడెక్కడ ఏ వర్క్ జరుగుతుంది ఏంటి అనేది ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. తర్వాత నెక్స్ట్ ఇంకో చోట వేరే చోట జరుగుతుందండి, అక్కడ కూడా వెళ్ళి మీకు ఒకసారి చూపిస్తానండి. మొత్తానికైతే వర్క్లు అయితే చాలా స్పీడ్గా ఊపందుకున్నాయి. ఇక రోజు మనకి నాన్ స్టాప్గా పనులు అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. మీకు ప్రతిరోజు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. ఓకేనండి, వేరే చోటకి వెళ్ళి అది కూడా కవర్ చేసి ఒకసారి మీకు చూపిస్తానండి. సీడాక్సిస్ రోడ్డుగా అనుకొని కన్స్ట్రక్షన్లు అన్నీ మొదలైనవి కదండి. అందులో భాగంగా ఇక్కడ ఏపీ సిఆర్డిఏ బిల్డింగ్కి ఆపోజిట్గా ఎదురుగా కన్స్ట్రక్షన్ అనేది ఇక్కడ మొదలైందండి. మనం చూస్తూనే ఉన్నాం. ఆగర్లు తీసేశారు, అట్లాగే భూమిలోకి పిల్లర్స్ అయితే వేసేసారండి ఐరన్ తోటి. ఇవి దాదాపు గత నాలుగైదు రోజుల్లో వర్క్ నుంచి జరుగుతుందండి. ఇదిగోండి, ఓ పక్క జేసీబీ వర్క్ జరుగుతుందండి, ప్రొక్లైన్. అదే విధంగా ఇక్కడ ఇటేపు ఈ కన్స్ట్రక్షన్ వర్క్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. భూమిలోకి ఈ విధంగా ఈ విధంగా అనేది మిషనరీ తోటి వర్క్ అనేది జరుగుతుందండి. అదే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇటు ఆగర్లో తీస్తున్నారు, అటు వచ్చేసి క్రైన్లతోటి దింపేస్తున్నారండి. ఏదేమైనా కానీ కన్స్ట్రక్షన్ అనేది ఈ విధంగా ఊపందుకుందండి. మనం చూస్తూనే ఉన్నాం కండి, మొన్న మొన్నటికి ఇప్పటికి చాలా వరకు అయితే మార్పు వచ్చేసిందండి. ఇట్లా జరుగుతుందన్నమాట. ఇక మొదలైనయండి అన్ని పనులు. ఈ విధంగా ఎప్పటికప్పుడు ప్రతిరోజు ఏదో చోట ఎక్కడో చోట వర్క్ జరుగుతూనే ఉందండి. ఒక్కసారి అయితే పని మొదలైతే ఇంకా ఆగేది లేదండి. అట్లా అంత ఇదిగా అయితే కన్స్ట్రక్షన్ అనేది ఊపందుకుందండి ఫ్రెండ్స్. ఇదండి ఈ విధంగా అంతా జంగిల్ క్లియరెన్స్ జరిగిపోయి పనులు అనేది బాగా స్పీడ్గా జరుగుతున్నాయండి. మనం చూస్తూనే ఉన్నామండి, చాలా వరకు అమరావతిలో అన్ని చోట్ల ఈ విధంగా వర్కులు జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనేది ప్రస్తుతానికైతే తెలియట్లేదు ఎవరికి. నేనేంటంటే ప్రతిరోజు ఇట్లాగే తిరిగేసి ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనేది మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటానండి. ఇది ఓన్లీ హైడ్రాలిక్ హై ప్రెషర్ తోటి కింద ఆగర్లు అనేది తీస్తుందండి. భూమిని భూమిలో అడుగున కొలత ప్రకారం ఎంతైతే కావాలో అంత ఆగరైతే తీసేసుకొని ఆ తర్వాత ఎమ్మటే క్రైన్ సాయంతో బుట్టతో అల్లిన ఇది ఉంది కదండి, రాడ్ బెండింగ్ చేసిన ఇది ఉంది బుట్ట, బుట్ట తీసుకొచ్చి ఆ భూమిలో దింపేసి ఎమ్మటే ఇట్లాంటి కాంక్రీట్ ట్యాంకర్ వచ్చేస్తుంది. దాంతో మొత్తం కాంక్రీట్ నింపేసి ఇలా ఈ విధంగా అనేది చాలా స్పీడ్గా వర్క్ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఏదేమైనా కానీ మిషనరీ తోటి చాలా స్పీడ్గా తొందరగా పనులు అయితే జరుగుతున్నాయండి. ఎగ్జాక్ట్ ఏపీ సిఆర్డిఏ బిల్డింగ్ దగ్గర ఆపోజిట్ అండి, ఎదురుగా జరుగుతుంది వర్క్. ఈరోజు ఒక్కరోజే చాలా వీడియోస్ అయితే చేశానండి, ఎందుకంటే అన్ని చోట్ల పనులు జరుగుతున్నాయి, ఏది కవర్ చేయాలో తెలియట్లేదు. అందుకని అంత స్పీడ్గా మొత్తం అన్నీ కవర్ చేసేసాను. ఇక నుంచి రోజుకు రెండు మూడు వీడియోలు అప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటానండి.
ఈ పనులు ఈ మిషనరీ ఇవన్నీ చూస్తుంటే అనుకున్న దానికన్నా ముందుగానే తొందరగా పూర్తి అయిపోయేటట్టు ఉందండి ప్రతి కన్స్ట్రక్షన్. ఎందుకంటే అంత వేగంగా పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా వర్కర్స్ అయితే ఇంకా చాలా మంది రావాల్సింది ఉందండి. వాళ్ళు ఇంకా ఇప్పుడే వస్తున్నారు. ఒక్కొక్కళ్ళుగా వచ్చి అక్కడక్కడ షెడ్లు అయితే వేసేసుకుంటున్నారండి. వాళ్ళంతా వర్కర్స్ అంతా వస్తే దాదాపు ముప్పై నుంచి నలభై వేల మంది దాకా వర్కర్స్ అయితే వస్తారు. వస్తే పనులు అనేది ఇంకా స్పీడ్గా ఊపందుకుంటాయి, ఇంకా స్పీడ్గా జరుగుతాయండి. ప్రతిరోజు నైటు పగలు పనులు అయితే బాగా జరిగే అవకాశం అయితే ఉందండి. వీళ్ళు ఎప్పటికప్పుడు కరెంట్ కూడా లాక్కొని ఇక్కడ లైట్లు ఫిట్ చేసుకొని పనికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నైటు పగలు పనిచేసే విధంగా అయితే పనులు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, క్షణంలోనే ఇక్కడ మనకి అటువైపు ట్రాక్టర్ తోటి హైడ్రాలిక్ ప్రెషర్ తోటి ఆగర్ తీసేశారు. దీంట్లోనే ఐరన్ బుట్ట పెట్టేశారు క్రైన్ సహాయంతో. ఇట్లా ఈ విధంగా చేసేస్తున్నారండి. అటు వచ్చేసేమో ఒక ట్యాంకర్ వచ్చేసిందండి, రెడీమిక్స్ ట్యాంకర్. ఆ రెడీమిక్స్ ట్యాంకర్ తోటి ఆ రెడీమిక్స్ ట్యాంకర్స్ తోటి ఇట్లా కాంక్రీట్ నింపేస్తున్నారు. నింపేసి ఈ విధంగా చక్కగా మనకి కన్స్ట్రక్షన్ అనేది పూర్తయిపోతుందండి. అది ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న పొజిషన్ అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ వేరే చోట ఎక్కడ ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపిస్తానండి. నెక్స్ట్ రాబోయే వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి.